Hi friends, welcome to పల్లెటూరు వీడియోస్ అండి. నేను ఈరోజైతే పిఠాపురం పక్కన ఇరవాడ వెళ్ళండి. ఇక్కడ గుమ్మడికాయలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అలాగే మనకి వడియాలు పెట్టుకోవడానికి చాలా పనికొచ్చేయండి. అలాగే దిష్టి తీసుకున్నా కూడా మంచిగా ఉన్నాయండి. ఇక్కడ మీరు ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే కనుక ఇక్కడ మంచి సవకేస్తారండి రేటు. చూడండి ఫ్రెండ్స్, ఈ పాదు కూడా మొన్ననే వేసారంటండి, ఒక 20 రోజులు అవుతుందంట. చూడండి, మంచి పూతము ఉంది. ఆల్రెడీ ముందోసారి కోసారంటండి. ఇక్కడైతే బాగా పండిస్తారండి, ప్రతి పంట కూడా బాగా పండిస్తారు. ఇది పిఠాపురం పక్కన ఇరవాడండి. చూడండి ఫ్రెండ్స్, పూతము ఉందండి. మా సైడ్ అయితే చాలా బాగా పండిస్తారండి. ఇది పిఠాపురం పక్కన విరవాడ, పిఠాపురం నుంచి ఒక 10 కిలోమీటర్లు అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.